నీ తరపు నేనే ఉన్నాను. ఓకే ఓకేనండి. అలాగే వెంకటేష్ గారి సాంగ్ ఉంది కదా, నైజాం బాబులు, ఆ పాట ఏం చేసి ఉంచండి. ఈ లోపు నేను ఏమన్నా ఎదురు ఎదురుగాను సౌండ్ సిస్టమ్ వాళ్ళు. ఓకేనా? ఓకేనండి. మరి అలాగే మీది అరేంజ్ మ్యారేజ్ అంటున్నారు, నాకైతే డౌట్ పడుతుంది ఎక్కడో. పోన్లే అరేంజ్ మ్యారేజ్ అనుకుందాం, పెళ్లి చూపుల్లో అర్థమవుతుందా? టెన్ ఇయర్స్ లవ్వా? నిజంగా ఏంటి అబద్ధం ఆడుతున్నారా అతను? సరదా. పోన్లే మీరు అనుకున్నట్టుగా అరేంజ్ మ్యారేజ్ అనుకుందాం. అరేంజ్ మ్యారేజ్ లో ఫస్ట్ చూసి చూడంగానే టపక్కన లవ్ లో పడిపోయిన వాళ్ళు ఎవరు? ఆ అమ్మాయి మిమ్మల్ని చూసి లవ్ లో టపక్కన పడిపోయి పెళ్లి ఒప్పించుకున్నారు. మీరు మీరు పడకుండానే వస్తారు వెనకదలు ఇక్కడికి. ఇది అబద్ధం అండి. ట్వంటీ ఎవరు ఒప్పించింది? ఒకటేనా? ఇంకోటి ఎవరా? ఓకే, ఏని ఇంకో మైక్ ఉందా? సౌండ్ సిస్టమ్ వాళ్ళు ఇంకో మైక్ ఉంటే ఇవ్వండి. అయ్యో బాబు, నువ్వు కూడా తినేస్తున్నావు నుంచి. ఓకేనండి. ఎలాంటి కార్యక్రమాల్లో ఫస్ట్ లేడీస్ అంటారు, అంటే ముగ్గురు పోటీలోని అదని ఇదని ఇదని. కానీ ఇలాంటి ప్రపోజ్ విషయంలో మాత్రం జెంట్సే ఫస్ట్. అవునా కాదా? అవునా కాదా? కాబట్టి మీరు మన భవ భవానీ గారికి ప్రపోజ్ చేయాలి. మరి వేరే లెవెల్లో ఉండాలి. మా ఫోటోగ్రాఫర్స్ వీడియోగ్రాఫర్స్ అందరూ రెడీ. ఓకే, ఇగో ఇలాంటివన్నీ హ్యాపీ మూమెంట్స్ అన్ని తర్వాత తర్వాత పెట్టులో పెట్టి దాచుకోవడానికి బాగుంటాయి, అని చూసుకోవడానికి కూడా బాగుంటాయి. కాబట్టి ఎక్కడ సిగ్గుపడకండి. ఈ రోజు మళ్ళీ మళ్ళీ రాని రోజు. ఓకేనా? అట్లా టెన్షన్ పడుతున్నారా? ఏ ధైర్యానికి ఏదైనా డ్రింక్ ఇచ్చుకున్నారా లేదరా బాబు? ధైర్యం ధైర్యానికి ఏం అవ్వలేదా? అందుకే వణుకొచ్చేస్తుంది పాపం పెళ్లి కొడుకు. నాకు అలాంటి అలవాటు లేదు, చిన్నప్పటి నుంచి లేవు, ఇప్పుడే కాదు. ఏమంటే ఇంకో మైక్ ఇస్తారా ఎవరా? యాంకర్కే ఇక్కడి నుంచి పారిపోతారు పెళ్లి కూతురు గారు. నువ్వు ఇస్తే బాగుంటుంది కదా పువ్వు. ఇది ఇచ్చినా పెళ్ళికొడుకు గారు మరి వేరే లెవెల్లో ఉండాలి. ఇంకొకటి మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇది మళ్ళీ మళ్ళీ చెప్పించుకోవాలన్నా మనం ఈ బిజీలో ఉంటాం, ఆయన డ్యూటీ బిజీలో ఉంటారు. కాబట్టి మళ్ళీ ప్రపోజల్ విషయాలంటే మళ్ళీ చెప్పించుకోవడం చాలా కష్టం. ఎన్నిసార్లు చెప్పించుకోవాలనిపిస్తే అన్నిసార్లు. నువ్వు తోకజాడింది అనుకో, మళ్ళీ ఆయన నిన్ను ఏడిపిస్తారు. వచ్చేసాడు రా, అయిపోయింది, రెండు నిమిషాలు అయిపోయింది. ఒక్క నిమిషం. ఆ వద్దంటే అవదు, ఒక్కసారి గట్టిగా వేసుకోవాలి. చూసారా మీ బ్యాచ్ మామూలుగా లేదు అంతా.
वेंकी ए वेंकी वेंकी, जो बोलना है हिंदी में बोलने का, जो बोल हाँ जो जो बोलना है हिंदी में बोलने का।
डब्बी बोलो, डब्बी डब्बी बोलो। हाँ, ठीक।
नहीं नहीं नहीं, जो बोलना है हिंदी में बोलने का, तो समझ में आने का ना।
वो प्रपोजल सॉन्ग कोई भी हो।
मैं सर सर एनी प्रॉब्लम तो बोलो, आपको कुछ प्रॉब्लम है तो चप्पू, मैं साइड हो जाता हूँ। Sir
Maya
you are the senior citizen, any any doubt चप्पू, नो प्रॉब्लम ना। मैं के मैं के मैं आऊँ क्या? हाँ मैडम मैडम क्या बोला आपने?
क्या करेगा इधर?
जो जो जो, जो बोलना है हिंदी में बोलने का। हाँ नहीं नहीं क्या नहीं हिंदी अभी वो वो भी
హలో
ఏంటి ఒకసారి మీరు వాయిస్ చెక్ చేయండి.
ఓహో సూరే బాగా చెప్పుకోలేరా సూరే?
హలో
ఆ, మీ తమ్ముడు గారు సపోర్ట్ బాగా ఇస్తాను. చెప్పరా,
హలో, గట్టిగా గట్టిగా.
గట్టిగా చెప్పరా.
మేడం మేడం మేడం
అది
అమ్మా
I love you పాడు.
అమ్మా నీకు ఓకేనా? వినిపించిందా? అచ్చే ఎంత ఈజీగా అయిపోద్ది అనుకోలేదు. ఓకే. ఇప్పుడు పెళ్లి కొడుకు గారు ప్రపోజ్ చేశారు కాబట్టి ఒక్కసారి గట్టిగా. ఇప్పుడు పెళ్లి కూతురు గారు మళ్ళీ రివర్స్ వాళ్ళు ఇచ్చింది మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయాలి కదా, బాగోదు, తప్పు, ఉంచుకోకూడదు, ఒళ్ళు వచ్చేస్తుంది, ఇచ్చేయాలి వెంటనే. కమాన్ అమ్మ, లేడీస్ ఎవరైనా ఉంటే కొంచెం గట్టిగా కొట్టండి అమ్మా చప్పట్లు, పాపకు ధైర్యం చెప్పండి.
చెప్పిరా.
మొగలై మోకలేయమ్మా బుజ్జి.
ఒకసారి రాగండి, సౌండ్ ఆపు.
వద్దు అయిపోయినా.
చెప్పమ్మా, మైకులోనే చెప్పాలి. ఇక్కడ తెల్లారి ఇలా కూర్చుని పోవాల్సి వస్తుందేమో ఇక్కడ.
Madam madam Hindi song.
అమ్మా త్వరగా
తను వచ్చెనంట, తను వచ్చెనంట.
ఒకసారి చూపించాలండి. ఏంటి అసలు మీరు మన ఇంతమంది ఆడవాళ్ళు మీ వెనకతలు కొండంత దండగా అండగా ఉంటాయి. మరి ప్రపోజ్ చేయండి ఒకసారి, మళ్ళీ మాకు వినిపించలేదు. చేయండి ధైర్యంగా. ఆడపిల్లలా కాదు, ఆడపులిలా ఎగబడిపోవాలి, మామూలు కాదు మరి. గట్టిగా.
আমি তোমাকে ভালোবাসি ময়া।
అట్టంటది మరి మాతో పెట్టుకుంటే ఎక్కడా కూడా తగ్గేదే లేదు. ఒక్కసారి గట్టిగా అమ్మ, ఆడపిల్లల తాలూకా గట్టిగా చెప్పట్లు. అది ఎలా ఇచ్చారు మామూలు ఉండదు మరి. మాకు ఆ పువ్వులు కాదు అన్నది కావాలి. నైజాం బాబులు నాటు బాంబులు అది తిన్ను మీరంటే పాట. అబ్బాయిలు చూసుకో రారా అమ్మాయిలు ఓ పాలు ఆగచ్చు కదా, లే పనగా లేకపోతున్నా మా సౌండ్ మంచి ఫాస్టే. ఇప్పుడు పెళ్లి కొడుకు గారు పెళ్లి కూతురు గారు ప్రపోజ్ చేస్తున్నారు. ఆ శుభ సందర్భంలో మేమందరం కూడా పాట వేసుకోవడానికి రెడీగా ఉన్నాం.
చక్కని భామలు చంద్రవంకలు చిలకలు మీరండి, కోర్కెలు తీర్చండి, వరుడు మావాడండి, చేసుకోండి.
నైజాం బాబులు నాటు బాబులు అతిథులు మీరండి, ఆర్డర్ వేయండి.
అరే చక్కని భామలు చంద్రవంకలు చిలకలు మీరండి, కోర్కెలు తీర్చండి, వరుడు మావాడండి, చేసుకోండి.
జర్దాలు పాను మసాలాలు పట్టుకురండి, జల్దీగా గోల్డ్ ఫ్లాకులు కొనుక్కురండి.
పానేసి ముద్దాడితే చేదుగా ఉంటుంది, పొగ తాగితే మగతనమే ముష్కాకంటుంది. పిల్లని బాంబులు పిచ్చి మందులు బుద్ధులు మీరండి, పద్ధతి మార్చండి.
ఉడకని పప్పులు నొత్తి కప్పలు కోతలు మానండి, మౌతులు మూయండి. తొందరగా నల్ల కొంగను తీసుకురండి, తక్షణమే కొండ మీది కోతిని తెండి.
మసి తూస్తే మీరేమో పొంగవుతారండి, మీ ఫ్రెండ్ అందంగా కోతెందుకులేండి. తింగరి బాబులు వెర్రి కుంకలు బొర్రెలు మీరండి, బుర్రలు పెంచండి.
తిక్కల భామలు అరటి తొక్కలు మేకలు మీరండి, తోకలు ముడవండి. మీరు ఆడాలండి, మాది మగ జాతండి. తాళి కట్టే వేళ తలంచాలి తప్పదు.